Welcome to View Point. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది కాదనలేని నిజం. ఆరోగ్యంగా లేకపోతే మనం ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో ఆహారం ఎంతో కీలక పాత్ర పోషిస్తుందో నిద్ర కూడా అంతే రోల్ ప్లే చేస్తోంది. ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత నిద్ర ముఖ్యం. ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతోంది. అయితే తగినంత నిద్రపోయినా మీ గుండెకు ముప్పు కలుగుతుందంటే మీరు నమ్ముతారా? ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, శాస్త్రవేత్తలు. మీరు తగినంత నిద్రపోయినప్పటికీ గుండెకు ప్రమాదం ఉందని ఒక అధ్యయనం వెల్లడించింది. అయితే నిద్ర, మేల్కొనే సమయం దీనిపై ప్రభావం చూపుతాయని అధ్యయనం చెప్పింది. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి క్రమం తప్పకుండా నిద్రపోవడం శరీర అంతర్గత గడియారాన్ని దెబ్బతీస్తుందట. ఇది వాపు, అధిక రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతోంది. దీర్ఘకాలిక గుండె సమస్యలను నివారించడానికి ఆహారం, వ్యాయామం ఎంత ముఖ్యమో నిద్ర సమయం కూడా అంతే ముఖ్యమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద ఆరోగ్యకరమైన గుండె కోసం మీరు ఎంత నిద్రపోతున్నారనేది మాత్రమే కాదు, మీరు ఎప్పుడు నిద్రపోతున్నారనేది కూడా ముఖ్యమని ఈ అధ్యయనంలో వెల్లడించారు. ఈ రోజుల్లో చాలా మంది ఏ టైంలో పడితే ఆ టైంలో నిద్రపోతున్నారు. అంతేకాకుండా ఉదయం పూట ఎలా పడితే అలా నిద్ర మేల్కొంటున్నారు. ఈ తప్పుల వల్లే గుండెపోటు ప్రమాదం పెరుగుతోంది. నిద్ర సమయం సక్రమంగా లేకపోవడం అంటే ప్రతి రాత్రి వేర్వేరు సమయాల్లో నిద్రపోవడం వల్ల గుండె జబ్బులు, స్ట్రోక్ వచ్చే ప్రమాదం గణనీయంగా పెరుగుతుందని పరిశోధనలు చెప్తున్నాయి.